వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి కేంద్ర మంత్రి అమిత్ షాను కలవడం దారుణమని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నాయకులు అన్నారు. ఈ నెల ఐదవ తేదీన అసెంబ్లీలో పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూరారెడ్డి తీర్మానాన్ని ఒప్పుకోవడంపై ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ బాలు నాయక్ మండిపడ్డారు. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా గిరిజనులకు భయాందోళన పెట్టడమే పని కట్టుకుని ఉన్నారంటూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు.
స్వయాన పార్లమెంట్లో ఈ బిల్లును పాస్ చేయాలని మీరు అనడం ఎంత మాత్రము ఒకసారి ఆలోచించుకోమని శబరమ్మ గారిని కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ ప్రాంతంలో, నంద్యాల ప్రాంతంలో ఉన్న గిరిజనులందరూ మీకు ఓటేస్తేనే మీరు గెలిచారన్న విషయాన్ని పూర్తిగా మర్చిపోయినట్టున్నారు. అమ్మా, మాకు ఏ పార్టీతో సంబంధాలు లేవు. ఇక్కడ ఉన్న వాళ్ళము ఏ సంఘాలు అన్ని కలుపుకొని ఇలాగానే జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపట్టడానికైనా అన్ని పార్టీలను కలుపుకొని, TDP కావచ్చు, YCP కావచ్చు, Janasena కావచ్చు, సిపిఎం కావచ్చు, ఎనీథింగ్ ఏ పార్టీ అయినా సరే అందరినీ కలుపుకొని ఒక తాటిపై వచ్చి మా హక్కులను కాలరాస్తే.